కాంచీపురం వకుళా సిల్క్స్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
ఇది 1000 ఏళ్ల క్రితం. ఇది వారి చరిత్ర అనేది ఆ బొమ్మను చూసినప్పుడు గూగుల్లో పాపప్ అయితే వాడు దాన్ని చదవగలిగితే, అరే ఇలాంటి వ్యక్తులు కూడా కొందరు ఈ ప్రాంతంలో భూమి మీద ఉండేవారా, ఇది ఒక ప్రేరణ కాగలిగితే ఎక్కడి నుంచో ఎవరిలోనో ఒక స్పార్క్ వెలగచ్చు కదా. ఇది కావాలంటే అదేదో చిన్నది అయితే చాలదు, అంచేత పెద్దది కావాలి కనుక సరే ఏదో చేద్దామని మేము స్టార్ట్ చేసాం. ఈ ఇక్కడ చోటు మా డాక్టర్ రామేశ్వరరావు గారిని వారు ఇచ్చారు ఈ చోటుని. ఇక్కడ చేద్దానికి వారు కావాల్సినటువంటి తోడ్పాటు ఇస్తున్నారు. అయితే ఇది ఎయిర్పోర్ట్ పక్కన వచ్చింది. అదృష్టమో దురదృష్టమో రెండు అనుకోండి. దాంతో మాకు కొంత పైకి పెరగడానికి కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కనుక ఎంతవరకు అవకాశం ఉంటుందో అంతవరకు మనం పెరుగుదామని కాస్త పెరిగేటప్పటికీ అది 216 వచ్చింది. అప్పుడు మిగతా చోట్ల ఇంతకంటే టాలెస్ట్ ఏమున్నాయని చూస్తే ప్రపంచంలో metallic sitting statues only in Hong Kong.
Okay.
That is number 1. సరే దీనికంటే కొంచెం పెద్దది అనుకోండి, but that's okay, no problem, at least అది సెకండ్ అయితే అవుతుంది కదా.
అవును.
అంటే world second tallest sitting metallic statue.
Okay.
It's okay అని స్టార్ట్ చేశారు ప్రాజెక్ట్ని.
Subham.
అందుకోసం ఇంత పెద్దదైంది.
<chuckles>
అయితే ఉత్త విగ్రహం పెడితే లాభమేంటి, ఒకసారి వచ్చి చూశారు అయిపోయింది, నెక్స్ట్ ఎందుకు రావాలి మళ్ళీ?
హ్మ్. హ్మ్.
2 సార్లు చూస్తారు లేకపోతే 3 సార్లు చూస్తారు, తర్వాత మళ్ళీ ఇంక చూడరు కదా.
హ్మ్.
అలా చూడాలంటే దాని దగ్గర టెక్నాలజీ మళ్ళీ ఇన్వాల్వ్మెంట్ కావాలి. రామానుజుల వారు ఇంత ఘనకార్యం చేశారంటే వారికి వెనకాల కొన్ని ప్రేరణలు ఉంటాయి. ఆ ప్రేరణ ఒక రామానుజులను తయారు చేస్తే, అదే ప్రేరణ మనకి లభిస్తే ఇంకో ఎందరో రామానుజులు సమాజానికి తయారు కావచ్చు కదా.
అవును.
ఈవేళ తీవ్రవాదంతో ఒకే జాతిలో పరస్పర కలహాలు, ఒకే మతంలో పరస్పర కలహాలు. నిన్న మొన్న కూడా మనం ఈ కలహాలను, తీవ్రవాద కలహాల్ని మనం గమనించాం.
అవునండి.
నిన్న మొన్న కూడా, అంతకుముందు లంక, శ్రీలంక, అంతకుముందు సిరియా, అంతకుముందు మరొకటి, అంతకుముందు మరొకటి, రైట్?
శ్రీలంక.
ఇవన్నీ ఇంకా ఎప్పటికీ మన మనసులో ఫ్రెష్గా ఉంటున్నాయి, ఉండేట్టు చేస్తున్నారు. ఈ తీవ్రవాదాలు పోవాలంటే ప్రేమ కావాలి. ఇప్పుడు ఒక వ్యక్తి మరొక వ్యక్తి మీద ప్రేమ ఉన్నప్పుడు వాడిని వీడు కొట్టలేడు, తిట్టలేడు. వాడిలో ఉండే గుణాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాడు, వాడికి అనుకూలంగా తను పరివర్తన చెందే ప్రయత్నం చేస్తాడు. ప్రేమ రహిత్యమైనటువంటి సొసైటీ కావడం వల్ల తీవ్రవాదాలు పెరుగుతున్నాయి.
ప్రేమకి ఆజ్యం పోసి పెంచిన రామానుజాచార్యులు వారు. ఇప్పుడు వారు భక్తి సిద్ధాంతాన్ని తీసుకొచ్చారు. భక్తి is nothing but ప్రేమ. ఆ ప్రేమ ఎట్లాంటి ప్రేమ కావాలి? ఒక వ్యక్తి మరొక వ్యక్తిని ప్రేమించడం అంటే కేవలం ఫిజికల్గా ప్రేమించడం కాదు కదా. ఇప్పుడు వాడు నేను కూడా ఒక ఆరిజిన్ నుంచి, ఒక అమ్మ నుంచి వచ్చిన వాళ్ళం, ఒక తండ్రి నుంచి వచ్చిన వాళ్ళం, సోదరులం కనుక ప్రేమించాలి. ఇప్పుడు మనందరికీ మాత తల్లి మన భూమి, ఈ భూమిని ఎత్తినవాడు తండ్రి మనకందరికీ. కనుక ఒక భగవంతుడు ఒకడున్నాడని, ఒక తల్లి మనకు ఒకటి ఉందని తెలిస్తే నువ్వు తెల్లవాడివి కావచ్చు, నువ్వు నల్లవాడివి కావచ్చు, నువ్వు చామంచాయవాడివి కావచ్చు, అట్లీస్ట్ ఒక అర్థం చేసుకోగలిగే ప్రేమ తత్వాన్ని పెంచుకోగలిగే అవకాశం ఏర్పడుతుంది.
మిగతా గుళ్ళకి స్వామి ఇక్కడున్న గుడికి చాలా తేడా ఉంది, విగ్రహాల్లో కానివ్వండి, పూజా విధానంలో కానివ్వండి. కానీ ఇక్కడికి మొట్టమొదటిసారి మిమ్మల్ని ఇంటర్వ్యూ కోసం అడగడానికి వచ్చిన రోజున విపరీతమైన మానసిక వేదన అనండి, బాధ అనండి, అక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత మీరు ఒక 4 అవర్స్ తర్వాత కానీ స్వామీజీ రారు అన్నారు. ఈలోగా గుడి దర్శనం చేసుకోండి, ప్రసాదం తీసుకోండి అన్నారు. లోపలికి వెళ్ళేటప్పటికి హారతి టైం అవుతుందండి, 7:30కి అలా స్టార్ట్ అవుతుంది అని అన్నారు. ఆ టైంకి వెళ్ళాను. నా సమస్యలన్నింటికీ కొన్ని సమస్యల సమూహంతో వచ్చాను ఇక్కడికి నేను. యాక్చువల్లీ ఇక్కడ ఏదో ఉందండి, ఆ టెన్షన్ కానీ, ఇది ఏం జరుగుతుందో అనే ఒక మానసిక ఆందోళన కానీ, దాని మీద ఒక యాంగ్జైటీ కానీ, పాల్పిటేషన్ కూడా చాలా ఎక్కువగా ఉండేది ఇక్కడికి ఈ స్థలానికి నేను రావడానికి ముందు రోజు వరకు కూడా. వచ్చి నేను ఏమీ కోరుకోలేదు. 4.5 గంటల సేపు మీ దర్శనం కోసం ఆ రోజు ఇక్కడే వెయిట్ చేశాను. గుళ్ళో ప్రసాదం తీసుకున్నాను, హారతి చూశాను, మొత్తం గుళ్ళో దర్శనం చేసుకున్నాను. నేను ఏమీ అడగలేదు. కాసేపు అలా కూర్చుని చాలాసేపు కన్నీళ్ళు పెట్టుకుని కూర్చున్నాను. ఒక సొల్యూషనా, ఒక స్వాంతన, బట్ దాని మీదైతే నాకు టెన్షన్ లేదండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ ఏదో ఉంది అని అనుకున్నాను, నిజంగా నమ్మాను. ఇంటికి వెళ్ళాక కూడా అదే అనుకున్నాను. ఒక పని చేయాలన్నా, ఒక కష్టంలో ఉన్నానన్నా, మిమ్మల్ని ఆ రోజు చూసిన మీ రూపం లేదా ఈ గుళ్ళో చూసిన భగవంతుడి ఈ స్థలం ఒక్కసారి తలుచుకుంటే మాత్రం ప్రశాంతత అనేది మాత్రం వస్తుందండి. అది ఎందుకో
<laughs> That's right. రాముడు ఉన్నాడు కదా అక్కడ.
ఏమిటో నాకు రీజన్ తెలీదు, but I felt really really I got lot of peace of mind.
ఇక్కడ ఏముంది అనేది ప్లస్ ఆ విగ్రహాల్లో మిగతా చోట్లకి ఇక్కడికి ఉన్నది డిఫరెన్స్ ఏంటి అనేది నాకు తెలియలేదు స్వామి.
దేవుడు ఎక్కడైనా ఒక రకంగానే ఉంటాడు. దేవుడిలో తేడా ఏముండదు. బట్ ఆ దేవుణ్ణి మనం ఎంత కమిటెడ్గా ఆయనకి మనం కట్టుబడి ఉంటాం అనేటటువంటిదే దాంట్లో విషయం అమ్మా. మనం సాధారణంగా ఏదైనా చేసేటప్పుడు అది ఇతరుల మెప్పు కోసం చేస్తామా, లేదా దాని మించి ఏదైనా సంపాదించడం కోసం చేస్తామా, లేదా నేను చేయకుండా ఉండలేక చేస్తామా? These are the things, right? ఇప్పుడు అమ్మ పిల్లాన్ని ప్రేమించకుండా ఉండలేక ప్రేమిస్తుంది. ఉద్యోగం ఇచ్చినటువంటి ఆయా డబ్బులు తీసుకోవాలి కనుక నెల కాగానే తనకి శాలరీ కావాలి కనుక ఆ పిల్లాన్ని తను ఏదో సాకుతుంది. ఆఫీసులో పనిచేసే ఒక ఉద్యోగస్తుడు తన కుటుంబ పోషణ కోసం, కడుపు కోసం తను ఏదో సంపాదించాలి కనుక వాడు వాడి దగ్గర రెస్పెక్ట్ చూపిస్తూ ఉంటాడు. Service is the same thing, right? అమ్మ పిల్లాడికి చేసేది, ఆయా ఒక వ్యక్తికి ఇంకో పిల్లాడికి చేసేది, లేకపోతే ఒక ఉద్యోగ ఇచ్చిన వ్యక్తికి చేసేది కూడా it's only the same activity wise, it's same thing. But it is the bhavana behind that makes the whole thing change, right? So మేము అనుకుంటాం బట్ అది మా దగ్గర చేసేటటువంటి మన ఇక్కడ పిల్లాళ్ళు ఆగమ నేర్చుకున్నటువంటి పిల్లలు కూడా సిన్సియర్గా నేర్చుకుంటారు. వాళ్ళు చేసేది ఏ కొద్దిగా చేసినా but with their soul and heart they do that kind of service. ఇక్కడ ఇందులో మనం కేవలం ఏదో సంపాదన కోసం లేకపోతే ఎవరో చూసి దీన్ని ఏదో చాలా గొప్పదనాలనో అలాగా మేము చెయ్యం. అయితే ఈ ఆలయ నిర్మాణం చేసే విధానం మాత్రం ఒక అందంగా జరిగింది.
ఈ మీరు ఇప్పుడు ఏదైతే మీ భుజాన పెట్టుకున్నారో ఈ దండం, దీన్ని జనరల్గా కింద పెట్టకూడదా అండి?
యా, కింద పెట్టాం, ఏదైనా వేసి ఆసనం వేసి దాన్ని పెడుతుంటాం.
అంటే మీరు ప్రవచనం ఇచ్చేటప్పుడు మీ చేతిలో ఇది అప్పుడప్పుడు చూస్తూ ఉంటారు.
పక్కన ఉంటుంది,
ఓహో, ఓకే.
ఎప్పుడైనా మా పక్కన ఉంటుంది, ఆసనం ఉంటుంది, ఆసనం మీద దాన్ని పెట్టుకుంటాం అన్నమాట.
కొన్ని ఫొటోస్లో నేను చూశాను స్వామి, ఇలాంటి ఆరెంజ్ కలర్ క్లాతే పైనుంచి కింద వరకు కవర్.
కవర్ చేసి ఉంటుంది అప్పుడప్పుడు. అంటే ఎప్పుడైనా బయటికి వెళితే కవర్ చేసే ఉంటుంది అనమాట.
ఓహో, ఓకే
లోకల్గా ఉండేటప్పుడు కవర్ ఉండదు.
Okay.
Say we go outside on some activity అనుకోండి, then cover చేసి పెడతాం.
ఇప్పుడు ఈ స్థలంలో ఇలాంటి ఒక పుణ్యక్షేత్రంలో మీ దగ్గర జరిగే యాక్టివిటీస్ అంటే మీరు ఏం చెప్తారు స్వామి?
ఇక్కడ చాలా జరుగుతుంటాయి ఇక్కడ.
అదండి ప్రజలకి ఒకసారి తెలియచేసే ఉద్దేశంతో అడిగాను.
అంటే ఇక్కడ ఒకటి ఇక్కడ గోసేవ జరుగుతుంది. ఇక్కడ గోశాల ఉంది. అందులో అన్ని దేశవాళీ గోవులే ఉంటాయి. మిగతా రకాల దాంట్లో తీసుకోరనమాట. దాంతోపాటు కొన్ని గో ప్రోడక్ట్స్ కూడా తయారు చేస్తారు మన వాళ్ళు.
ఓహో!
షాంపూ తయారు చేస్తారు, గో రసాన్ని తయారు చేస్తారు, ఆ ముక్కులో, చెవులో, కంట్లో వేసుకున్న డ్రాప్స్ తయారు చేస్తారు, పండ్ల పొడి తయారు చేస్తారు.
ఓకే. మార్కెట్‌లో అవైలబుల్ ఉన్నాయా స్వామి?
మార్కెట్ కోసం కాదు, మనకు తెలిసిన వాళ్ళు వాడుకోవడానికి వీలుగా అనమాట.
ఆ! ఓకే.
మార్కెట్లోకి వెళ్ళాలంటే మళ్ళీ దానికి పెద్ద కమర్షియల్ ప్రోడక్ట్ అవ్వాలి కదా.
అవునండి.
సో మనకి పరిచయం ఉండేటువంటి వాళ్ళు మాత్రం తీసుకుని వాడుకుంటూ ఉంటారు అన్నమాట.
హుహుహు.
సో అది ఒక యాక్టివిటీ జరుగుతూ ఉంటుంది ఇక్కడ.
అంటే ఆ స్టాల్ ఇక్కడ ఇక్కడ పెట్టారా పోనీ?
యా యా ఓ ఎస్,
ఇక్కడికొచ్చి తీసుకోవడానికి? యాహ్!
చాలా రకాలుగా అది ఉపయోగపడుతూ ఉంటుంది ఆరోగ్య దృష్ట్యా.
ఓకే.
దాని తర్వాత ఇక్కడ ఒక స్కూల్ ఫర్ బ్లైండ్, అంటే junior college and degree college exclusively for blind మన ఇండియాలో ఇది ఒకటే.
హ్మ్. అవునండి.
వాళ్ళు కంప్యూటర్స్ మీద చదువుకుంటారు, నేర్చుకుంటారు, కంప్యూటర్స్ తోటే పరీక్షలు కూడా రాస్తారనమాట. అది ఒక యాక్టివిటీ జరుగుతూ ఉంటుంది ఇక్కడ. వాళ్ళు ఇక్కడ రెసిడెన్షియల్గా ఇక్కడే ఉంటారు.
అంటే ఎవరైనా సరే బ్లైండ్ people అయ్యుండి ఇక్కడ మీ దగ్గర అడ్మిషన్ రావాలి అనంటే కనుక వాళ్ళు చేయాల్సింది ఏమిటండి?
Yes, yeah, boys and girls both.
Okay. వాళ్ళు ఏం చేయాలి అడ్మిషన్స్ కోసం ఇక్కడ?
ఏం అక్కర్లేదు, వాళ్ళు 10th pass అయ్యి చాలు,
ఓకే.
ఫ్రీగానే ఇక్కడ వాళ్ళకి అన్నీ, వాళ్ళు చదువు కానీ భోజనం కానీ వస్త్రాలు అన్నీ కూడా మొత్తం మన వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు.
శుభం.
సో ఇక్కడ ఉంటారనమాట. గర్ల్స్కి హాస్టల్స్ ఉన్నాయి, బాయ్స్కి హాస్టల్స్ ఉన్నాయి.
హ్మ్.
సో ఇక్కడ ఉంటారు వాళ్ళు. దాని తర్వాత ఒక వేదిక్ స్కూల్ ఒకటి ఉంది ఇక్కడ.
హ్మ్.
సో 4 వేదాలు చదివేవాళ్ళు ఉన్నారు పిల్లలు ఇక్కడ, చదువుకునే పిల్లలు. ఆగమాలు చదువుతారు, సంస్కృతం కూడా దాంట్లో ఒక పార్ట్ అనమాట. సో దాని తర్వాత ఇక్కడ <clears throat> మనకి ఆలయం ఒకటి ఉంది.
అవును.
ఇటు పక్కన ఒక హోమియో హాస్పిటల్ ఉంది మనది. అది ఇంటిగ్రేటివ్ హాస్పిటల్ అనమాట. అంటే హోమియో ప్రధానంగా ఉన్న ఎక్కడెక్కడ ఇన్వాల్వ్మెంట్ అవసరం అనుకుంటే అక్కడ అలోపతికి కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి చేస్తారనమాట.
ఓహోహో!
సాధారణంగా అలోపతి వాళ్ళు హోమియోని ఒప్పుకోరు, హోమియో వాళ్ళు అలోపతి పెద్ద అంత ఉపయోగం కాదంటారు.
అవునండి. పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది వాళ్ళిద్దరికీ అసలు.
కానీ ఇప్పుడు ఇద్దరు ఇక్కడ హ్యాండ్ ఇన్ హ్యాండ్ ఇక్కడ కలిసి వర్క్ చేస్తారనమాట.
ఓకే.
సో అల్టిమేట్లీ వచ్చినటువంటి వ్యక్తికి ఏది అవసరమో దాన్ని వాళ్ళు చేస్తారు. దాని తర్వాత దీనికి అనుబంధంగా ఒక కాలేజీ కూడా, హోమియో కాలేజీ కూడా ఇక్కడ నడుస్తూ ఉంటుంది. అందులో కూడా పిల్లలు చదువుకుంటూ ఉంటారు. దానికి సంబంధించినటువంటి పరివారం అంతా కూడా ఇక్కడ దాంట్లోనే ఉంటారు. స్టూడెంట్స్ ఇక్కడే ఉంటారు, లెక్చరర్ ఫ్యాకల్టీస్ కూడా దాంట్లోనే ఉంటారు, సపోర్టింగ్ స్టాఫ్ అంతా కూడా అక్కడ ఉంటారు అన్నమాట. సో అదొక యాక్టివిటీ.
మా దగ్గర ఇక్కడ వికాస తరంగిణి అని ఒక ఆర్గనైజేషన్ ఉంది. ఇందాక మీకు చెప్పాం కదా ఉమెన్ హెల్త్ కేర్ అని.
అవునండి. అవునండి.
ఇలాగ దీంతో పాటు ఇంకా అనేక రకాల కార్యక్రమాలు జరుగుతుంటాయి ఇక్కడ, సేవా కార్యక్రమాలు అన్నమాట. ఆ కార్యక్రమం నిర్వహించేటటువంటి ఆర్గనైజేషన్ పేరు వికాస్ తరంగిణి అని అంటాం. ఎప్పుడో 92లో మేము స్టార్ట్ చేసాం అది. అది ఇప్పుడు దానికి శాఖలు మనకి అన్ని ప్రాంతాల్లోనూ ఉన్నాయి. అక్కడక్కడ వాళ్ళు ఏవో కొన్ని సామాజిక సేవా కార్యక్రమాలు అవి చేస్తుంటారు. ఆ కార్యక్రమాన్ని నడిపించేటటువంటి కార్యాలయం కూడా ఇక్కడ ఉంటుందన్నమాట. ఒక పత్రిక నడుస్తూ ఉంటుంది ఇక్కడ, భక్తి నివేదన అనే పేరుతోటి, తెలుగులో మాసపత్రిక అనమాట.
ఓకే.
మా ఆచార్యులైనటువంటి మా పెద్దజీయర్ స్వామివారు అంటారు, 1947లో ప్రారంభం చేశారు ఏప్రిల్లో. అంటే మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత మన భావనలో కూడా స్వాతంత్ర్యాన్ని మనం తెచ్చుకోగలిగితేనే ఇది నిలబడుతుంది, లేకపోతే ఇది వేస్ట్ అని ఒక ఆధ్యాత్మిక మాసపత్రికగా ప్రారంభం చేశారు. అది నడుస్తూ ఉండేది. దాన్ని ఇప్పుడు ఇక్కడికి మార్చి ఇక్కడి నుంచి దాన్ని వేస్తుంటారనమాట. అది ఒక కార్యక్రమం. దీంతోపాటు ఇంకా ఏమైనా కొన్ని అక్కడక్కడ ఏదైనా సామాజికంగా కార్యక్రమాలు జరుగుతుంటే, ఇప్పుడు ఏదో కన్స్ట్రక్షన్స్ జరుగుతుంటాయి, టెంపుల్స్ కడుతుంటారు, వాటి ప్రతిష్టలు అడుగుతుంటారు. సో అలాంటివి కూడా ఇక్కడి నుంచి చేస్తుంటాం.